Hello friends, welcome to my channel. ఈరోజు మనము సొరకాయ రోటి పచ్చడి చూడబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసుంటే కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం సొరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఒక హాఫ్ కేజీ ఉంటుందండి వెయిట్లో అయితే సొరకాయ ముక్క తీసుకున్న, ఒక పది పచ్చిమిర్చి, ఒక రెండు స్పూన్ల పల్లీలు. పల్లీలు బాగా వేయించుకోవాలి మంచిగా. పల్లీలు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే నువ్వులు కూడా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళండి. పల్లీలు కూడా బాగుంటాయి, నువ్వులు కూడా బాగుంటాయి, ఏదైతే అది యాడ్ చేసుకోవచ్చు. అవి వేగిన తర్వాత పల్లీలను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దాంట్లో ఒక పది పచ్చిమిరపకాయలు, మనం సొరకాయని తొక్క తీసేసి నీట్గా కడిగి కట్ చేసుకొని ఇలా కళాయిలో యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వద్దు, వాటర్ యాడ్ చేసుకోండి. ఇది కొంచెం పాతకాలం పద్ధతిలో అన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూసి ఉంటే ఒకసారి ట్రై చేయండి. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళైతే ఎట్లా ఉంటుందో కామెంట్ చేయండి. మీరు చేసింది ఎట్లా ఉంటుందో, మీరు ఇలాగే చేస్తారా ఇంకా ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అయితే మనం ఇవన్నీ యాడ్ చేసుకున్న పచ్చిమిర్చి, సొరకాయ ముక్కలు యాడ్ చేసుకొని గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడకనివ్వండి. ఒక్కొక్కసారి చూస్తూ ఉండండి, ఎందుకంటే మనము గ్యాస్ సిమ్లో పెట్టుంటే ఏం కాదు, కానీ కొంచెం పెద్దగా పెట్టి ఉంటే మాడిపోతుంది అడుగు. మూత పెట్టి ఉడుకుతున్న తర్వాత ఇలా తీసి సగం ఉడికిన తర్వాత ముక్కలు ఇప్పుడు చిన్న చింతపండు కొంచెమే యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం ఉండదు, మళ్ళీ పుల్లగా ఉంటుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని రెండింటిని మంచిగా కలుపుకోండి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ఇంకా మనకి ఎక్కువ ఏం అవసరం ఉండదు అనమాట. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకొని మళ్ళీ ఒక మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. మనకు ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది, ఏం ఇంకా అవసరం ఉండదు ఉడకాల్సిన అవసరము. చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది, వాటర్ కూడా మొత్తము ఇనికిపోయినాయి. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనము వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, పల్లీల పొట్టు తీసేసుకొని ఇలా ఒక జా మిక్సీ జార్లో వేసుకోండి. నాకు టైం లేదండి, అందుకే మిక్సీలో చేస్తున్నా, నేను బయటికి వెళ్ళేది ఉంది, టైం లేక మిక్సీలో చేస్తున్నా. మీరు ఎవరైనా వీలుంటే టైం ఉండి రోట్లో చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అసలు బాగా అనిపిస్తుంది. నేనైతే టైం లేక ఇలా చేస్తున్నా. పల్లీలు మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, నేను ఇవి సొరకాయ ముక్కలు కూడా చల్లారనివ్వలేదన్నమాట.
తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ అంతా సాల్ట్ యాడ్ చేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోండి. మెత్తగా పట్టకండి, బాగుండదు. కొంచెం ముక్కలు నోటికి తగిలేటట్టు ఉండేటట్టు మిక్సీ చేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టకండి, మనకి తిన్నట్టు అనిపించదు అనమాట. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు కొంచెం ముక్క ముక్కలు ముక్కలు ఉండేటట్టే మిక్సీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను సగం వేసిన, ఇంకొంచెం ఉండే ఆ సగం కూడా వేసుకొని మొత్తం మిక్సీ చేసిన. ఇప్పుడు ఒకేసారి కాలేదనమాట, అందుకని కొంచెం మిక్సీ చేసిన తర్వాత ఇంకో సగం మిక్సీ పట్టుకున్న. మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా వచ్చింది. మెత్తగా అయితే చేయకండి, అస్సలు బాగుండదు. కొంచెం ముక్కలు నోటికి తగిలేటట్టు ఉండేటట్టు మిక్సీ చేసుకోండి. వీడియోలో చూస్తారు కదా, అలా అయితే సరిపోతుంది మనకి. ఇంకొంచెం లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నాకు ఇలా సరిపోతుంది, అందుకని నేను వాటర్ యాడ్ చేయలేదు. రైస్లోకి అలా అయితేనే బాగుంటుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, చాలా బాగుంటుంది. తాలింపు అవసరం ఉండదు, కాకపోతే పిల్లలు తినరు కాబట్టి నేను తాలింపు పెట్టుకుంటున్నాను అనమాట. ఒక రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. తర్వాత అవి కొంచెం వేగినాక జిలకర ఆవాలు యాడ్ చేసుకోవాలి. బాగా వేగనివ్వండి, తింటుంటే కొంచెం పళ్ళకు తగులుతూ ఉంటుంటుంది అనమాట, మంచి టేస్ట్ వస్తుంటుంది. ఒక రెండు ఎల్లిపాయల్ని కొంచెం కచ్చాపచ్చగా దంచుకొని యాడ్ చేసుకోండి. అవి కొంచెం బాగా వేగనివ్వండి. ఎల్లిపాయలు మంచి స్మెల్ వచ్చేటప్పటికి మనకి సరిపోతుంది అనమాట. కరివేపాకు యాడ్ చేసుకోండి. తర్వాత చిన్న స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకోండి. మనం ఫస్ట్లో కొంచెం యాడ్ చేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇవి మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత బాగా వేగనివ్వండి. మంచిగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనము మిక్సీ చేసుకున్న సొరకాయ పచ్చడిని ఈ ఆయిల్లో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని మొత్తం మంచిగా కలుపుకోండి. ఇది అవసరం ఉంటే పోపు పెట్టుకోండి. పోపు పెట్టుకోకుండా తింటేనే ఆరోగ్యము చాలా టేస్టీగా ఉంటుంది. కానీ పిల్లలు తినట్లేరు, అందుకనేసి నేను ఇంకా పోపు పెట్టాల్సి వచ్చింది. లేకపోతే అవసరం లేదండి, పోపు అవసరమే లేదు. అసలు ఆయిల్తో పని లేకుండా చేసుకోవచ్చు ఈ పచ్చడి. ఇక పిల్లల కోసమని నేను పోపు పెట్టాల్సి వచ్చింది. చాలా టేస్టీగా ఉంది. అసలు మా పిల్లలు అన్నం మొత్తం ఈ పచ్చడితోటి తినేసిర్రు, అసలు వేరే కర్రీనే వేసుకోలేదు, అంత టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, అందరికీ బాగా నచ్చుతుంది. కొత్తగా ఎవరైనా చూసింటే కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు కొంచెం ఎనర్జీని ఇస్తుంది. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు ముందుకు వెళ్ళడానికి బాగా ఉపయోగపడుతుంది. అందుకనే కొంచెం నచ్చిన వాళ్ళు అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పచ్చడి మీరు ట్రై చేయండి. Bye bye.